హలో అండి అందరికీ, welcome back to my channel. ఏంటి ఇవాళ లగేజ్ బ్యాగ్తో వచ్చేసింది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ లగేజ్ బ్యాగ్లో నేనైతే మీకు కొన్ని శారీస్ అయితే చూపిస్తున్నాను. ఇవి నేను రీసెంట్గా కొనుక్కున్నామన్నమాట. అవి ఎలా ఉన్నాయి ఏంటి, అలాగే వాటి ప్రైస్ ఎంత పడింది అనేది కూడా నేనైతే మీతో షేర్ చేసేసుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అయితే నేను కొన్న ఫస్ట్ శారీ అయితే ఇదన్నమాట. చూసారా, ఇది మనకి క్లాత్ వచ్చేసి కాటన్ సిల్క్. అంటే ప్యూర్ కాటన్ ఎవరైతే కొనుక్కోవడానికి ఇష్టపడరో అలాంటి వాళ్ళైతే ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే కొనుక్కోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే కాటన్ వేసుకోవాలి అని ఉంటుంది, బట్ ప్యూర్ కాటన్ కొంతమందికి ఏంటంటే వేసుకోబుద్ధి కాదనమాట. కొంచెం ట్రెండీగా అలాగే మనకి ఈ సమ్మర్కి కట్టుకోవడానికి చక్కగా ఉంటుందన్నమాట. మనకి స్కిన్కి ప్రాబ్లం లేకుండా చక్కగా ఉంటుంది. సో ఇలాంటి కాటన్ సిల్క్ శారీస్ అయితే ఈ సమ్మర్లో మనకి చాలా బాగుంటాయి అన్నమాట వేర్ చేసుకోవడానికి. అయితే ఇది నాకు బార్డర్ వచ్చేసి ఇలా గోల్డ్ కలర్ పైన వచ్చేసి లైట్ గ్రే కలర్ అయితే వచ్చిందనమాట. అలాగే శారీ మొత్తం అయితే నాకు ఇలా ఉంది. ఇదేంటంటే కొత్తగా వచ్చింది అని చెప్పి తీసుకున్నాను అనమాట ఈ ప్యాటర్న్. సో ఇదంతా మనకి పళ్ళు వస్తుంది, నీట్గా ఉంది. మనకి ఎక్కువగా వచ్చేసి గ్రే కలర్లోనే ఈ శారీ అంతా ఉంది. తర్వాత మనకి ఆరెంజ్, పింక్, ఎల్లో ఇలా అంతా మిక్స్ అయి ఉన్నాయన్నమాట. వైట్ కలర్ ఇలా మిక్స్ అయినాయి. సో మనకి ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రే కలర్లో ఉంటుంది. మనం చక్కగా మనకి ఎలా కావాలో అలా కుట్టించుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. క్లాత్ అయితే నీట్గా సరిపోతుందన్నమాట. సో ఈ గ్రే కలర్ కాంబినేషన్ అనేది ఇచ్చారనమాట ఈ శారీకి బ్లౌజ్గా. మనకి ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ ఏంటి అంటే ఈ శారీలో మనము ఏ కలర్ అయినా సెలెక్ట్ చేసుకొని వేసుకోవచ్చు ఈ శారీకి. ఎందుకంటే ఇది మల్టిపుల్ కలర్స్లో ఉంటుంది కాబట్టి. సో మనం గ్రే కలరే వేసుకోవాలని ఏం లేదు. సో సూటబుల్ అయ్యేది ఏదైనా వేసుకోవచ్చు. పింక్ కానీ, లైట్ గ్రీన్ కానీ, ఆరెంజ్ కానీ, ఎల్లో కానీ, బ్లాక్ కానీ, అలా మనకి ఏది సూటబుల్ అయితే మన దగ్గర ఏదైనా ఉంటే అది వేసేసుకొని పేర్ చేసుకొని వేసుకోవచ్చు కూడా. చూసారా, క్లాత్ అయితే నాకు ఇలా చక్కగా మనం ఇలా నలిపితే ఎలాగా చేతికి వచ్చేస్తుందో, అంటే మనకి ఇది ఎక్కువ వెయిట్ కూడా ఉండదు, చాలా వెయిట్లెస్ అనమాట. సో చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి నాకు కాస్ట్ అయితే 900 పడింది. ఇదేమో సెకండ్ శారీ, బ్లూ కలర్ వచ్చింది. లైట్ బ్లూ వచ్చేసి పైన వచ్చిందనమాట. బార్డర్ అయితే మనకి కొంచెం డార్క్ బ్లూ వచ్చింది. అయితే నాకు ఈ శారీ ఎందుకు తీసుకున్నాను అంటే, మ్యాక్సిమం పట్టు శారీస్ ఎక్కువగా మనకి ఫంక్షన్ వేర్ కడుతూ ఉంటారు. ఈవెన్ టెంపుల్స్ వెళ్ళాలి లేదా హెవీగా రెడీ అవ్వాలి అంటే మనకి ఎక్కువగా గ్రాండ్ లుక్ రావాలి అని చెప్పి పట్టు శారీసే ప్రిఫర్ చేస్తూ ఉంటామన్నమాట. ఆ పట్టు శారీస్కి చక్కగా మనం బ్లౌజెస్కి మగ్గం వర్క్స్ చేయించుకోవటం, ఏదైనా డిజైన్ కుట్టించుకోవటం అలా చేస్తూ ఉంటాము. ఎందుకు పట్టే ప్రిఫర్ చేస్తాము అంటే కొంచెం మనకి గ్రాండ్ లుక్ రావటానికి. అయితే చాలామందికి పట్టు వేసుకోవటానికి ఇరిటేటింగ్గా లేదా ఇబ్బందిగా ఉంటుంది. కారణం ఏంటంటే చాలా వెయిట్ ఉంటాయి. ఈవెన్ దో మనం వెయిట్లెస్ తీసుకున్నా కూడా ఎంతో కొంత వెయిట్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట పట్టు శారీస్. అయితే ఈ శారీ ఏంటంటే మనకి చాలా వెయిట్లెస్ ఉంది కంపేర్ టు పట్టు శారీ. మనము హెవీ వర్క్ కాకపోయినా చాలా సింపుల్గా కుట్టించుకున్న, వేసుకున్న తర్వాత మనము మినిమల్ ఆర్నమెంట్స్ వేసుకున్నా కూడా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. వెయిట్ అయితే చాలా అంటే చాలా తక్కువగా ఉంది. అలాగే మనకి ఈ శారీకి వచ్చేసి పళ్ళు అయితే ఇలా వచ్చిందనమాట పైన. సో ఇదంతా పళ్ళు చూస్తున్నారు కదా, మనకి గోల్డ్ కలర్ ఫ్లవర్స్ లాగా వచ్చి బ్లూ కలర్ వచ్చింది. సో చూడండి వేసుకుంటే ఎంత చక్కగా ఉందో. మనము దీన్ని చక్కగా కట్టుకొని కానీ మినిమల్ ఆర్నమెంట్స్, ఎక్కువ కూడా అవసరం లేదండి, మినిమల్ ఆర్నమెంట్స్ వేసుకున్నా కూడా చూడటానికి సింపుల్గా ఉంటుంది. అలాగే చాలా నీట్గా కూడా ఉంటుందన్నమాట. సో ఇది మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది. సేమ్ పళ్ళు ఏదైతే ఇచ్చాడో మనకి బ్లౌజ్ పీస్ కూడా అదే ఇచ్చాడనమాట ప్యాటర్న్. నాకు తెలిసి దీని మీదకైతే డిజైన్ కూడా ఏం అవసరం లేదు, ఆ పళ్ళునే మనకి గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. సో శారీ అంతా మనకి ఇలా లైట్ లైట్ అంటే చాలా లైట్ ఉంది చూడండి. అంటే మనకి కట్టుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇలా చూడటానికి లైట్గా ఉన్నా కూడా మధ్య మధ్యలో మనకి ఇలా పింక్ కలర్ ఫ్లవర్స్ కూడా వచ్చాయి ఈ శారీ మీద. సో అదే మనకి లుక్ అన్నమాట.
మళ్ళీ దీనిపైన చిన్న చిన్న గోల్డ్ కలర్ ఫ్లవర్స్ కూడా ఇచ్చారు. సో మనకి శారీకి లుక్ తెచ్చేది ఏంటి అంటే ఇవే అన్నమాట. చూడండి, మొత్తం చూపిస్తాను ఒకసారి చూసాయండి శారీ మొత్తం. మనకి ఈ శారీ కట్టుకొని మనం మినిమల్ ఆర్నమెంట్స్ వేసుకున్నా కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే గ్రాండ్ లుక్ కూడా వస్తుందన్నమాట. నాకు ఈ శారీ వచ్చి దగ్గర దగ్గర 2300 పడిందండి. యాక్చువల్ కాస్ట్ వచ్చేసి నాకు చెప్పింది 2800. సో 2300కి ఇచ్చారు. సో శారీ అయితే ఇదన్నమాట. మనకి బ్లూ కలర్ బార్డర్లో చాలా ట్రెడిషనల్గా ఇచ్చారు. లుక్ వైజ్ అయితే సూపర్ ఉంది. నేనైతే మళ్ళీ ఒక వీడియో చేసి చూపిస్తాను. అయితే ఇది మా మమ్మీకి కొనిచ్చానమాట కాటన్ శారీస్. ఈ సమ్మర్ కోసం అని చెప్పి కాటన్ శారీస్ అయితే తీసిచ్చాను. అయితే కాటన్లో కూడా మనకి ఏంటంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చే శారీస్, కలర్ కాంబినేషన్ ఇది చూడండి. ఇదైతే మనకి green colour, parrot green colour వచ్చింది. అలాగే దాంతోపాటు మనము బొట్టు కలర్ అంటాం కదా, సో అదనమాట. దానికి white colour and yellow colour కాంబినేషన్తో ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం నార్మల్ శారీస్ అయితే ఎలా ఉంటాయో అంత నీట్గా ఉన్నాయన్నమాట, అంత అందంగా ఉన్నాయి. మీరే చూడండి, చాలా అంటే చాలా లుక్ వస్తుంది కట్టుకుంటే. కాటన్ శారీ అయినా కూడా ఈవెన్ దో లుక్ వైజ్ అయితే సూపర్ ఉన్నాయి. మనకి ఈ సమ్మర్కి అయితే పెద్దవాళ్ళు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ప్రిఫర్ చేసేది కాటనే. అయితే కలెక్షన్ అయితే చాలా బాగుందండి ఈ షాప్లో అయితే. ఇది వచ్చేసి సెకండ్ శారీ. కలర్ కాంబినేషన్ అయితే ఇలా ఉందన్నమాట. Pink, blue and green colour combination చాలా బాగా వచ్చింది అసలు. మనకి మామూలుగా మనము regular wears, traditional wears, party వేర్స్కి ఎలా తీసుకుంటామో ట్రెండీగా ఈ కాటన్ శారీస్ కూడా అలాగే మంచిగా డిజైన్ చేస్తున్నారనమాట. ఈ సమ్మర్కి ట్రెండీగా ఉంటుంది, అలాగే మనకి కంఫర్టబుల్ కూడా ఉంటుందన్నమాట. అంత నీట్గా అలాగే అంత అందంగా డిజైన్ చేశారు. చూస్తూ ఉన్నారా, మనకైతే ఇలా వచ్చింది. ఫుల్ శారీ అయితే ఇలా ఉందన్నమాట. మనకి బ్లౌజ్ పీస్ అయితే సపరేట్ ఇచ్చేసారండి. దీనికైతే గ్రే కలర్ వచ్చింది. మీరు కావాలంటే పింక్ ఆర్ గ్రీన్ కలర్ కూడా పెయిర్ చేసుకొని వేసుకోవచ్చు. మనకి ఏదైనా సెట్ అయిపోతుంది అనమాట ఈ శారీ మీదకి. ఎందుకంటే మనకి ఒక 4 కలర్స్ ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఏ బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్ అయితే పెయిర్ చేసుకొని వేసేసుకోవచ్చు. ఈ సమ్మర్లో రెగ్యులర్ వేర్కి కాటన్ శారీస్ అయితే చాలా బాగుంటాయి. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. మనకి మామూలుగా కొన్ని కొన్ని దగ్గరలో సిల్క్ మిక్స్ అయ్యి ఉంటుందన్నమాట. బట్ ఈ శారీస్ అయితే ప్యూర్ అంటే ప్యూర్ కాటన్, చాలా బాగున్నాయి. మీకు లుక్ వైజ్ కూడా ఎలా ఉందనేది చూపిస్తాను చూడండి. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుందన్నమాట మనం కట్టుకుంటే. సో చాలా ప్రట్టీగా ఉంది కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. కాటన్ శారీస్ అయినా కూడా మనకి ట్రెండీగా ఇచ్చారనమాట, చాలా బాగున్నాయి. నాకు ఈ కాటన్ శారీస్ వచ్చేసి ఎంత పడ్డాయంటే ఒక్కొక్కటి 350 రూపీస్ మాత్రమే పడ్డాయండి. ఇది వచ్చేసి ఇంకొక శారీ. ఇది grey and pink colour gold with gold mix అయి వచ్చిందనమాట. ఇది మనకి పార్టీ వేర్కి సూపర్ ఉంటుందన్నమాట. మనము సింపుల్గా వేసుకోవాలి, అలాగే ట్రెడిషనల్గా ఉండాలి, పార్టీ వేర్ లాగా ఉండాలనుకుంటే ఇలాంటి శారీస్ అయితే ప్రిఫర్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అన్నమాట. కట్టుకుని వేసుకుంటే, మినిమల్ ఆర్నమెంట్స్ వేసుకుంటే సూపర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. మనకి pink colour, gold colour, grey colour combination అయితే చాలా బాగుంటుందన్నమాట. రేర్ యాక్చువల్లీ ఇప్పుడైతే మనకి ఇది ట్రెండీ అయిపోయిందనమాట ఈ colour combination. So next sari వచ్చేసి ఇదనమాట, green colour with pink colour అనమాట. కొంచెం క్లాసీ లుక్ కావాలనుకున్న వాళ్ళైతే ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. మనకి ఇది మ్యాక్సిమం వచ్చి పార్టీ వేర్కి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈవెన్ దో ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉన్నా, లేదు ఇంట్లో ఏదన్నా మనకి పూజలు లేదా టెంపుల్కి వెళ్ళాలి అన్నా కూడా ఇలాంటి శారీస్ అయితే మనకి పర్ఫెక్ట్గా సూట్ అయిపోతాయి అన్నమాట. ఇవి మనకి పట్టు కాకపోయినా కూడా పట్టు లుక్ అయితే తెస్తాయి, అంత మంచిగా ఉంటాయి అన్నమాట. ఇది క్లాత్ మనకి చాలా సాఫ్ట్ ఉందండి, ఇది గుచ్చుకోదు. అలా క్లాత్ అలా అనిపిస్తున్నా కూడా షైనీగా మనకైతే క్లాత్ మనకి మంచిగా ఉంది. సో మనకి ఇది లుక్ వైజ్ అయితే ఇలా వస్తుందన్నమాట. ఇది మనకి పళ్ళు వస్తుంది. సో శారీ అంతా గ్రీన్ కలర్, అక్కడ పింక్ కలర్ బార్డర్ వచ్చింది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదన్నమాట. దీన్ని మనము డైలీ వేర్కి యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్, అలాగే మనకి కలర్ కాంబినేషన్ కూడా మంచిగా వచ్చింది, సూపర్గా ఉంది. అయితే మనం దీని మీదకి ఏ కలర్ బ్లౌజ్ అయినా కూడా సెట్ చేసుకొని ఇంట్లో వేసేసుకోవచ్చు అనమాట. డైలీ వేర్కి సూపర్ ఉంటుంది. మనకి ఇది కట్టుకుంటే మాత్రం చూడ్డానికి బ్యూటిఫుల్గా ఉంటుందండి. సిల్క్ శారీ అయినా కూడా బ్యూటిఫుల్ ఉంటుంది. రెగ్యులర్ వేర్ కోసం అయితే పర్ఫెక్ట్ శారీ అని చెప్పచ్చు అనమాట. మనకైతే పళ్ళు ఇలా వచ్చిందనమాట.
మనకి శారీ మొత్తం ఇదే డిజైన్ ఉంది. అయితే ఇది మనకి ఏంటంటే జస్ట్ డైలీ వేర్కి మాత్రమే మంచిగా ఉంటుంది. ఎక్కడైనా పార్టీ వేర్ అయితే అంత సూట్ అవ్వదు. సో శారీ లుక్ వైజ్ అయితే ఇలా ఉంది. బ్లౌజ్ అయితే మీరు దీని మీదకి ఏదైనా సెట్ చేసుకొని రెగ్యులర్ వేర్కి అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఈ శారీ రెగ్యులర్ వేర్కి. నెక్స్ట్ శారీ వచ్చేసి అయితే మనకి pink and green colour combination with silver coated. నార్మల్గా పట్టు శారీస్కి ఏంటంటే గోల్డ్ కోటెడ్ ఇస్తారు, ఫ్లవర్స్ బార్డర్ అంతా కూడా. అయితే ఈ శారీకి మనకి ఏంటంటే సిల్వర్ కోటెడ్ వచ్చిందనమాట, ఫ్లవర్స్ కానీ బార్డర్ మీద అంతా కూడా. ఇదైతే మనకి పార్టీ వేర్కి అయితే చాలా బ్యూటిఫుల్గా అలాగే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. శారీ కూడా మనకేమంత వెయిట్ ఉండదు, వెయిట్లెస్ అండి. పట్టు శారీస్ మనకి హెవీ వెయిట్ ఉంటాయి, బట్ ఇది మనకి వెయిట్ అంత ఉండదు, వెయిట్లెస్ శారీస్. అయితే దీని మీదకి మనకి బ్లౌజ్ పింక్ కలర్ వచ్చింది. సో ఇదంతా పళ్ళు అన్నమాట. సో ఈ పళ్ళు వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వచ్చింది. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో ఇచ్చాడు. బ్యూటిఫుల్గా ఉందన్నమాట. మనము చక్కగా దీనికి ఈ బార్డరే అందంగా ఉంటుందన్నమాట. జాకెట్ డిజైన్ వర్క్ చేయించుకునే దానికంటే కూడా ఇలా ప్లెయిన్గా కుట్టించుకుంటే మనం ఆర్నమెంట్స్ వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు హెవీ ఆర్నమెంట్స్ వేసుకున్నా లేదా సింపుల్గా వేసుకున్నా కూడా ట్రెండీగా ఉంటుంది. హెవీ వేసుకుంటే మీకు గ్రాండ్ లుక్ అయితే ఖచ్చితంగా వస్తుందన్నమాట. శారీ మనకి పట్టు లుక్ అయితే చూడండి ఎంత మంచిగా తెప్పిస్తుందో. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, పార్టీకి వెళ్ళాలి అని అన్కంఫర్టబుల్గా ఉన్నా కూడా పట్టు శారీస్ ప్రిఫర్ చేసుకొని హెవీ వెయిట్ ఉన్నా కూడా వేసుకొని వెళ్ళిపోతూ ఉంటాము, ఎందుకంటే గ్రాండ్ లుక్ రావటానికి. అయితే ఇలాంటి శారీస్ కానీ మనం పిక్ చేసుకొని వేసుకున్నామంటే సెలెక్టివ్గా మనకి అంత అన్కంఫర్ట్ ఉండదు, అలాగే గ్రాండ్ లుక్ ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇదైతే నెక్స్ట్ శారీ. ఇది చాలా అంటే చాలా సింపుల్గా ఉంది, అలాగే లైట్ వెయిట్. మొత్తం మనకి బ్లౌజ్ అంతా ఇలా సింపుల్గా ఇచ్చేసాడనమాట. మనము దీని కిందకి కంపల్సరీ లైనింగ్ వేసుకొని అయితే కుట్టించుకోవాలి. నీట్గా ఇలా హ్యాండ్స్ మీద మనకి వర్క్ అవసరం లేదు, బయట ఏం వర్క్ చేయించుకోని అవసరం లేదు, ఇలానే మిషన్ వర్క్ ఇచ్చేసాడనమాట. అయితే నీట్గా ఉంది. మనకి శారీ కుట్టించుకుంటే అయితే ఖచ్చితంగా లుక్ వస్తుందన్నమాట. ఇదేంటి బాగాలేదు అనుకోకండి.
మనం కుట్టించుకొని వేస్తే శారీ లుక్ వైజ్ సూపర్ ఉంటుంది. మనకి శారీ మొత్తం ఫుల్ ప్లెయిన్, ఎక్కడ కూడా ఎలాంటి డిజైన్ లేదు. చూడండి, మొత్తం ప్లెయిన్ ఇచ్చాడు. అలాగే మనకి పళ్ళు చివర్లో ఇలాగ కుచ్చులు ఇచ్చాడు. ఇవి మనకి శారీకి లుక్ ఇస్తాయన్నమాట. సో ప్లెయిన్గా ఉంది కదా, సో ఈ కుచ్చులు అనేవి శారీకి లుక్ తీసుకొస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. ఎవరైతే సింపుల్గా కావాలి, అలాగే ట్రెండీగా క్లాసీగా కావాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళైతే ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్ అయితే ప్రిఫర్ చేసుకోవచ్చు. మనకి శారీ అయితే ఇలా ఉంటుందన్నమాట. అలాగే ఈ శారీకి అయితే మనకి హిప్ బెల్ట్ వచ్చింది. ఇదైతే మనకి శారీకి లుక్ తీసుకొస్తుంది. ఎందుకంటే మనకి శారీ మొత్తం వాడు ఏం చేశాడంటే ప్లెయిన్ ఇచ్చేసాడు. సో మనకి లుక్ అంతా ఎక్కడొస్తుందంటే హిప్ బెల్ట్ అలాగే బ్లౌజ్ అన్నమాట. మనము బ్లౌజ్ నీట్గా స్టిచ్ చేయించుకున్నామంటే హిప్ బెల్ట్ పెట్టుకుని వేసుకుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మనకి ఆటోమేటిక్గా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. మనం సింపుల్ అనుకున్నా కూడా లుక్ వైజ్ అయితే గ్రాండ్ లుక్ ఉంటుందన్నమాట. ఈ కుచ్చుళ్ళు, అలాగే హిప్ బెల్ట్, అలాగే మనకి ఆ బ్లౌజ్ మీద లైట్గా థ్రెడ్ వర్క్ ఇచ్చున్నాడు కదా, మిషన్ వర్క్. సో అవే మనకి శారీకి గ్రాండ్ లుక్ వచ్చేసాయి. అంత బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. హిప్ బెల్ట్ కూడా మనకి గ్రాండ్ లుక్ తేవడానికి ఒక అడ్వాంటేజ్ అనమాట ఈ శారీ మీదకి. సో చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట శారీ. మీరు కూడా అయితే ఒకసారి అయితే ఇలాంటి శారీస్ అయితే ట్రై చేసి చూడండి.
చాలా బాగా నచ్చుతాయి అన్నమాట.
ఎందుకంటే మనకి సింపుల్గా ఉంటుంది, ట్రెండీగా ఉంటుంది, అలాగే క్లాసీ లుక్ కూడా వస్తుందన్నమాట. మనము హెవీగా లేదు, మనకి ట్రెడిషనల్గా లేదు అనుకునే అవసరం లేదు. క్లాసీ లుక్ ఉంటే ఆటోమేటిక్గా మనకి ట్రెండీ ఉండటం వల్ల మనకి గ్రాండ్ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట ఇలాంటి హిప్ బెల్ట్స్ వల్ల. ఈ శారీస్ అన్నీ అయితే నాకైతే తక్కువ కాస్టే పడ్డాయండి. ఎందుకంటే మనం తీసుకున్న మెటీరియల్కి వాళ్ళు ఇచ్చిన ప్రైస్కి సాటిస్ఫై అనమాట. ఎక్కువ అని ఏం లేదు, ఓకే. అయితే మనకి మ్యాక్సిమం కాస్ట్ వైజ్ చాలామందిని తీసుకోరనమాట, ఎందుకంటే హెవీ ఉంది అని. సో ఒకసారి షాప్లో అయితే వెళ్ళి ట్రై చేయండి. గూడూరు శ్రీ బాలాజీ కలెక్షన్స్ అనమాట. ఇక్కడ ఈ సమ్మర్కి అయితే కాటన్ శారీస్ ఆఫర్లో ఉన్నాయండి. 350 రూపీస్ ఒక్క శారీ. కాటన్ అయితే ప్యూర్ కాటన్. ఒకసారి వెళ్ళైతే ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Bye bye.